హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ మధ్య మనం చాలామంది చూస్తుంటాం, ఏమంటే చలో గోవా అంటున్నారు. ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్స్ నుండి అది ఒక ప్యాషన్ లాగా అయిపోతుంది. ఎందుకంటే ఏమంటే గోవా వెళ్తున్నారు. న్యూ ఇయర్ కూడా చాలామంది గోవా వెళ్ళారు. కానీ రీసెంట్గా మనం మీడియా చూస్తున్నాం, అక్కడ ఇన్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. రీసెంట్గా మన ఒక తెలుగు అతను చనిపోయారు న్యూ ఇయర్ రోజు గోవాలో. అతను కొట్టి చంపేశారు. దానికి రీజన్ ఏంటంటే, సో అతను ఒక హోటల్లో దిగాడు. దిగిన తర్వాత ఏదో ఫుడ్ విషయంలో ఆర్గ్యుమెంట్ జరిగింది. సో దానికి అతను కొట్టి చంపేశారు అనమాట. దానికన్నా ముందు చాలా ఇన్సిడెంట్ జరిగాయి గోవాలో. అంతేకాకుండా గోవాలో ఎక్స్పెన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అకామిడేషన్ కానివ్వండి, మామూలు ఫుడ్ కానివ్వండి, ఆడ ఓన్లీ తక్కువ ఉంటుంది, బీర్ కాస్ట్ తక్కువ ఉంటుంది. బీర్ కా బీర్స్ మామూలుగా ఆల్కహాల్ తప్పించి మిగతా అన్నీ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. సో దాన్ని బట్టి చూసుకుంటే అదే విధంగా మనకు అదే తెలుగు స్టేట్స్ తీసుకున్నాం అనుకో, మీకు ట్రావెల్ ఎక్స్పెన్స్ తప్పుతుంది, అంతే కాస్ట్ పడదు పడదు. అదే తెలుగు స్టేట్లో చాలా ఉన్నాయి మన విజిటింగ్ ప్లేస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ తీసుకుంటే అరకు ఉంది, లంబసింగి ఉంది, బొర్రా కేవ్స్ ఉన్నాయి, అలాగే కాకినాడ కాకినాడ ఉంది, రాజమండ్రి ఉంది, మచిలీపట్నం బీచ్లు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వైజాగ్ బీచ్ కూడా ఉంది. సో వైజాగ్ చాలా నెంబర్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నాయి. అదేవిధంగా విజయవాడ ఉంది, కృష్ణా రివర్, ప్రకాశం బ్యారేజ్. అదే coming to Hyderabad, we we have so many places in Hyderabad. ఇలా ఆ విధంగా చూసుకుంటే చాలా నెంబర్ ఆఫ్. అదేవిధంగా మన పక్కన స్టేట్ బెంగళూరుకి వెళ్ళామనుకో, బెంగళూరులో నెంబర్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇలా తీసుకోవచ్చు, వెళ్ళచ్చు. ఇవన్నీ వదిలిపెట్టేసి ఓన్లీ బీచ్ల కోసం గోవా వెళ్తున్నారు చాలామంది. సో అక్కడికి వెళ్తున్నారు. సో అక్కడ ఏంటంటే చాలామంది ఫ్రాడ్, చాలా చీటింగ్ చేసి చాలామంది ఉంటారు. సో వాళ్ళు కొత్త వాళ్ళను టార్గెట్ చేస్తారు, చేసుకుని ఫ్రాడ్ చీటింగ్ చేసి మోసం చేస్తుంటారు. సో ఈ విధంగా చాలామంది ఇంతమంది మోసపోయారు. కొంతమంది టూ త్రీ మెంబర్స్ చనిపోయారు కూడా. సో మనం రీసెంట్గా న్యూ ఇయర్ రోజు ఒక తెలుగు అతను చనిపోయాడు, తెలిసిందే కదా. సో అతను ఫుడ్ ఆర్గ్యుమెంట్ వల్ల, ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల వాళ్ళ యొక్క హోటల్ సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళు కొట్టి చంపేశారన్నమాట. సో ఈ విధంగా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. సో వీటివన్నీ వీటివన్నీ దృష్టిలో ఉంచుకొని సో అక్కడికి వెళ్ళే బదులు మన తెలుగు స్టేట్లో చాలా నెంబర్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నాయి, టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. వీటిని తీసుకుంటే హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఏదో గోవాలో ఏదో కొంపలు మునిగిపడ్డు బీచ్లోకి వెళ్ళి ఎంజాయ్ చేసుకుంటూ come to Goa, hello guys come to Goa చాలామంది చెప్తుంటారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని సో కేర్ఫుల్గా సో అటు వెళ్ళకుండా మన యొక్క తెలుగు స్టేట్లో చాలా నెంబర్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నాయి, విజిట్ చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో. ఓకేనా? Thank you, thank you so much.